మొత్తానికైతే ఆరిద్ర పురుగును అయితే కనుక్కున్నాం ఫ్రెండ్స్. గుట్ట మీద దొరికింది, మీకు చూపెడతా రండి, let's go.
వర్షాలు అయితే పడతలేవు ఫ్రెండ్స్. ఇప్పుడు ఆరిద్ర కాబట్టి ఆరిద్ర పురుగులను వెతుక్కుంటూ మేమైతే వెళ్తున్నాం. ఎక్కడ దొరుకుతాయి ఎక్కడ దొరుకుతాయి అని చూసుకుంటూ వెళ్తున్నాం. ఎక్కడ దొరుకుతాయో చూడాలి ఇక.
మా డాడీ తీగ అంటుండు. ఏమిటది? What దాస్ దారమా? కంద దారం ఎక్కడి నుంచి వచ్చిందిరా బాబు?
ఇక వెరైటీ ఉంది ఏంటి ఫ్రెండ్స్, మీకు తెలిసే కామెంట్ చేయండి ఇది ఏంటి అన్న. తీగ మాత్రం వెరైటీగా ఉన్నది తీగ. మా వాడు ఎక్కడికి అడవిలోకి తీసుకొచ్చిండు, ఏమో వైల్డ్ సర్వేనా ఏమో చేస్తారట. ఏం చేస్తావురా?
ఏం చేయ?
ఇదే తీగ, ఇదేం తీగ నాకు అసలు అర్థమవుతుంది. మీకు తెలిస్తే కామెంట్ పెట్టుర్రి. వచ్చినట్టు జంగల్లోకి వచ్చినట్టు ఉంది, అంతే ఇది ఉంది. ఈ కొండ మీద అయితే ఇప్పుడే ఆరిద్ర పురుగు దొరికింది, చూడచ్చు.
ఇక్కడ కూడా ఇంకోటి ఉన్నది, ఇగో. మూడే మూడే. అది హుషారు ఉన్నది బాగా, ఆమని తిరుగుతుంది అది.
మూడు కాదు, దాని చిన్న బిల్లు ఉన్నదిరా.
Oh my god, mental mental mental. ఇక్కడనైతే ఈ గుట్ట పైన చాలా ఆరిద్రపు పురుగులు ఉన్నాయి, కనబడతలేదు. అయితే దరిద్రం మన సీదా. నేనైతే ఉన్న ఈ గుట్ట మీదకి వచ్చి అవన్నీ ఎత్తుకొని పోయి పోయేస్తా. ఇదే మన గుట్ట, టింటి టిడిన్. ఇదే మన బట్ట, టింటి టిడిన్. ఇదే మన
ఉంటే ఇంకా మీదికి, ఇంకా ఇంతకంటే మీదికి ఏమి ఎక్కుతాం. ఒకసారి చూడవచ్చు నా వెనక ఎట్లుందో. గింత ఎత్తు మీదకి ఎక్కిన ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే ఫాలో అవ్వడానికి చూడండి.